హాయ్ అండి, నేను లతాని మాట్లాడుతున్నాను. టుడే టాపిక్ ఏంటంటే ఇంకొక బ్యూటిఫుల్ గోల్డ్ సెట్ అనేది నేను మీకు ఇప్పుడు చూపించడం జరుగుతుంది. ఈ సెట్స్ అనేది చాలా బాగుంది, చాలా బ్యూటిఫుల్గా ఉంది. నాకు చాలా చాలా బాగా నచ్చిందండి. ఒకసారి చూడండి. ఇవి డిఫరెంట్ మల్టీ కలర్లో ఈ సెట్స్ అనేది జరుగుతుంది చెప్పడం ఉంటుంది, చూడండి ఒకసారి. అట్లాగా ఈ సెట్ ఏంటంటే మామూలుగా ఇప్పుడు నేను ఎట్లా చేసుకోను అట్లాగా మల్టీ డిఫరెంట్ కలర్లో ఫస్టు మామూలుగా గ్రీన్ కలర్, తర్వాత లక్ష్మీదేవి, తర్వాత red colour Lakshmidevi, yellow colour Lakshmidevi, ఇట్లా గ్రీను, రెడ్డు, బ్లాకు, పింకు, అలాగే బ్లూ అనేది వస్తుంది. మళ్ళీ పగడం ముత్యం కూడా వస్తుందండి. వాటి మధ్యలో లక్ష్మీదేవి వస్తుంది అనమాట, చిన్న చిన్నవిగా. ఈ కింద మాత్రం మనకు ముత్యాలు పూసలు వస్తున్నాయి. చాలా బ్యూటిఫుల్గా, చాలా ట్రెండీగా ఉంది. లేటెస్ట్ మోడల్ అండి నిజంగా. ఇది మాత్రం చాలా బాగుంది. నాకు చాలా చాలా బాగా నచ్చింది ఈ దండ అనేది. చాలా సింపుల్గా కూడా ఉంటుంది, అందరు ఇష్టపడతారు ఈ దండని. మీకు స్టార్టింగ్ ఫస్ట్ ఈ దండ అనేది పెడతాను, ఒకసారి చూడండి. అలాగే దాంట్లో మనకి నేను ఇంతకుముందు చీరలో కూడా చెప్పుకున్నా, మనకి తెలుసు కదా కాసులు అనేది. కాసులు పేరట రెండు పెడతానమాట. పైనంతా కాసులు వచ్చి మామూలుగా డాలర్ కింద లక్ష్మీదేవి వస్తుంది. ఇట్లా కాసులు దండలు అనేది ఒక 2-3 పెడతాను. అట్లాగే చాన్బాలి కమ్మలు ఒక జత, మామూలు మల్టీ కలర్ కమ్మలు ఒక జత పెడతాను చూడండి. చాలా బ్యూటిఫుల్గా చాలా బాగుందండి. అందరూ ప్లీజ్ లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. నెక్స్ట్ వీడియో కలుద్దాం. Thank you.